ఇక్కడైతే మనకు విండో సీట్ వచ్చింది. ఇప్పుడు మొత్తం ఇక్కడ నుండి అయితే ఎక్స్ప్లోర్ చేస్తాం మీకు. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది ఇప్పుడు. డాలీ ఒకసారి హాయ్ చెప్పు మన ఫాలోవర్స్ కి. హాయ్. సంక్రాంతి హాలిడేస్ ని ఇలా యూస్ చేస్తున్నారు Muslims. Most of the members ముస్లిమ్సే ఉన్నారు, అందరు అజ్మీర్కే వెళ్తున్నారు. సో అజ్మీర్ దర్గా విజిట్ చేయాలని అంట చాలా మంది. పెయింటింగ్ వేసి బాగా డిస్ప్లే పెట్టారు. ఇటు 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 చలో అయితే ఫ్రెండ్స్ అందరికి welcome back to my YouTube channel. నేను మీ యూట్యూబర్ ఫయాజ్. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. సో అందరికి ఫస్ట్ హ్యాపీ సంక్రాంతి. అందరు బాగా జరుపుకోండి పండగ. సో ఇవాళ మనం సంక్రాంతి ఇచ్చే సంక్రాంతి కంటే హాలిడేస్ ఇస్తారు కదా. సో నేనైతే ఈ సంక్రాంతి హాలిడేస్కి అయితే అజ్మీర్ వెళ్తున్నాను. సో అక్కడ నేను అజ్మీర్లో మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తాను. సో ఇప్పుడు దాకా మీరైతే లైక్ చేయనట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీకు ఈ కంటెంట్ అనేది చాలా బాగా ఉండబోతుంది, చాలా ఇంట్రెస్టింగ్ గా అండ్ మంచి మంచి లొకేషన్స్ అవన్నీ నేను ఈ వ్లాగ్ లో పెడతాను. సో ఇప్పుడు మనం వచ్చేసరికి విజయవాడ రైల్వే స్టేషన్కి వచ్చాము. సో ఫస్ట్ మనం అయితే విజయవాడ రైల్వే ట్రైన్ ఎక్కి హైదరాబాద్ వెళ్తాం. హైదరాబాద్ నుండి మనకు డైరెక్ట్ అజ్మీర్కి ట్రైన్ అయితే ఉంది. యాక్చువల్గా అయితే మనం విజయవాడ నుండి జైపూర్కి వెళ్ళాలి. జైపూర్ నుండి అజ్మీర్కి అయితే ట్రైన్ ఈజీగా దొరికిద్ది. కాకపోతే ఇప్పుడు మనం సడన్ గా ప్లాన్ చేసాం కాబట్టి మనకైతే ట్రైన్ టికెట్స్ దొరకలేదు. సో మనకి ఈ హైదరాబాద్ నుండి అయితే ఉంది కాబట్టి నేను అలా బుక్ చేసుకున్నాను అనమాట. సో నేను నాకు హాలిడేస్ వచ్చినాయి కాబట్టి నేను నాకు త్రీ డేస్ హాలిడేస్ వచ్చినాయి. సో నేనైతే అజ్మీర్ వెళ్ళాలనుకుంటున్నాను. సో అజ్మీర్కి అయితే వెళ్తున్నాను. సో అజ్మీర్లో నేను మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను. సో ఈ వీడియో అయితే మీరు పూర్తిగా చూడండి ఎండ్ వరకు. సో ఇప్పుడు దాకా ఎవరైతే లైక్ చేసుకోలేదో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఇప్పుడు నేను విజయవాడ రైల్వే స్టేషన్కి వచ్చాను. ఇప్పుడు విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్తున్నాను. హైదరాబాద్ నుండి అజ్మీర్ డైరెక్ట్ ట్రైన్. సో ఇదైతే మీరు తప్పకుండా చూడండి. Let's go. So ఇప్పుడైతే ఫస్ట్ నెంబర్ ప్లాట్ఫామ్కి వచ్చాను. సో మనకు ట్రైన్ వచ్చేసరికి fifth number platform, Janmabhoomi express. So fifth number ప్లాట్ఫామ్కి వెళ్ళి తీద్దాము.
మనం ఎక్కబోయే ట్రైన్ అయితే వచ్చేసింది. మనం ఎక్కాల్సింది భోగి వచ్చేసరికి D two. So D two అయితే ఎక్కబోతున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే ట్రైన్ లోపలికి వచ్చేసాము. ఇంకా సెకండ్ సీట్ ఉంది, చూస్తాం కదా. ఇప్పుడు మన టికెట్ వచ్చేసరికి చూద్దాం. ఓకే, మనకైతే ఇప్పుడు ఇక్కడ సీటు, ఇక్కడైతే మనకు విండో సీట్ వచ్చింది. ఇప్పుడు మొత్తం ఇక్కడ నుండి అయితే ఎక్స్ప్లోర్ చేస్తాం మీకు. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది ఇప్పుడు. గాయస్, ఇప్పుడు మనమైతే విజయవాడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ట్రైన్ అనేది స్టార్ట్ అయిపోయింది. So Vijayawada bye bye, Vijayawada bye bye. మళ్ళీ ఫైవ్ డేస్ తర్వాత ఇక. సో ఈ ట్రిప్ అయితే బాగా ఎంజాయ్ చేద్దాం. నేనైతే బ్లాగ్ లో కూడా మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను. మీరైతే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసరికి రైల్వే లోకో షెడ్. ఇక్కడ అన్ని ఇంజన్స్ అన్ని రిపేర్ చేస్తున్నారు. సో మన విజయవాడలో కూడా మొత్తం చాలా అభివృద్ధి అయితే చెందుతుంది మరి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కృష్ణా రివర్ లో అయితే ఎంటర్ అవుతున్నాము. బ్రిడ్జ్ పాటు అజ్మీర్ కి డాలీ కూడా వస్తుంది. డాలీ, ఒకసారి హాయ్ చెప్పు మన ఫాలోవర్స్ కి. హాయ్.
రైలు నంబర్ రెండు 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 సున్నా నాలుగు సికింద్రాబాద్ విశాఖపట్నం దురంతో ఎక్స్ప్రెస్.
ఐడియా.
సో ఫ్రెండ్స్, ఫైనల్ గా మనం సికింద్రాబాద్ అయితే వచ్చాము. ఆరు గంటల జర్నీ అయితే అయింది. సో ఇదే ట్రైన్. సిక్స్ అవర్స్ అయిన తర్వాత ఇప్పుడు సికింద్రాబాద్ అయితే వచ్చాము. సో ఇక్కడ నుండి అయితే మనం కాచిగూడ వెళ్ళాలి. సో అక్కడ నుండి అయితే అజ్మీర్ అజ్మీర్ ట్రైన్ అయితే ఉంది మనకి. So let's go. మనం అయితే కాచిగూడ రైల్వే స్టేషన్ కి వచ్చేసాము. సో యాక్చువల్ గా మనం సికింద్రాబాద్ లో కదా దిగింది. సో సికింద్రాబాద్ నుండి మనం కాచిగూడకి అయితే క్యాబ్ లో వచ్చేసాము. సో ఇది కాచిగూడ స్టేషన్ చూడంగానే నాకు వెంకటాద్రి సినిమా అయితే గుర్తొచ్చింది. సో ఆ షూటింగ్ అయితే ఇక్కడే తీశారు. నేను మీకు అది ఎక్స్ప్లోర్ చేస్తాను. అది ఆ మూవీ చూస్తే గానీ మీకు క్లారిటీ వచ్చింది.
కాచిగూడ నుండి చిత్తూరు వెళ్ళవలసిన వెంకటాద్రి ఎక్స్ప్రెస్.
వెళ్ళి చైన్స్ తీసుకురా.
Cecilia Robero.
ఆ అమ్మా, ఇప్పుడే స్టేషన్కి వచ్చాను. అబ్బా జాగ్రత్తగా వెళ్తాను లేవే. ఆయన నా జోలికి ఎవరు వస్తారు? ఎవడైనా వచ్చాడంటే చచ్చాడే. ఏ ఎవరు నువ్వు? అమ్మా నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, నువ్వు పెట్టే. హలో బాస్, ఎవరు నువ్వు? ఎక్కడికి? నిన్ను అడిగేది ఎక్కడ తీసుకెళ్తున్నావు?
వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమాలో కాచిగూడ స్టేషన్ చూపించేది. సో ఇక్కడ ఆ హీరోయిన్ ఆటోలో కూర్చుని ఉంటే హీరో తీసుకెళ్ళిపోతాడు కదా, ఆ సీన్ ఇక్కడే క్రియేట్ చేసింది అది. ఫ్రెండ్స్, ఇంకా ట్రైన్ రావడానికి మనకి ఇంకా చాలా టైం ఉంది. సో ట్రైన్ వచ్చేసరికి లెవెన్ థర్టీ కాబట్టి ఇంకా టైం ఉంది. ఈలోపు వెళ్ళి లంచ్ చేసేసి స్టేషన్కి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే కాచిగూడ రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఫిఫ్త్ నెంబర్ ప్లాట్ఫామ్కి వచ్చాను. ఎందుకంటే ఇప్పుడు ఫిఫ్త్ నెంబర్ ప్లాట్ఫామ్కి అయితే అజ్మీర్ ట్రైన్ అయితే రాబోతుంది. సో మేము మేమే ఫస్ట్ వచ్చాము, ఒక వన్ అవర్ ముందు వచ్చాము. సో ఇప్పుడు క్రౌడ్ చూడండి, అసలు అందరూ ఎంతమంది అసలు సంక్రాంతి హాలిడేస్ ని ఇలా యూజ్ చేస్తున్నారు Muslims. Most of the members ముస్లిమ్సే ఉన్నారు, అందరు అజ్మీర్కే వెళ్తున్నారు. సో అజ్మీర్ దర్గా విజిట్ చేయాలని అంట చాలా మంది. సో ఈ త్రీ డేస్ హాలిడేస్ ఇలా కవర్ చేస్తున్నారు. సో మేము కూడా అలాగే అనుకున్నాము. సో ఇప్పుడు ఆ లాంజ్ లో నుండి అయితే ట్రైన్ తీశాడు. ఇప్పుడు మళ్ళీ ట్రైన్ అయితే ఇక్కడ పెడతారు ప్లాట్ఫామ్ మీద. సో చాలా హెవీ క్రౌడ్. మనం కూడా ట్రైన్ ఎక్కేద్దాం, లేకపోతే మిస్ అయ్యాక.
आओ जी, एस सेवन यही रुकता। पहले लेडीज को अपनी वहाँ पर ठहरो।
ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి చూసారా, మొత్తం ట్రైన్ ట్రైన్ పెట్టినాక ప్లాట్ఫామ్ మీద మొత్తం ప్లాట్ఫామ్ అంతా ఖాళీ అసలు. సో ఈ విధంగా ఉంది. అందరూ ట్రైన్ ట్రైన్ అయితే ఫుల్ అయిపోయింది. సో ఇది ఫస్ట్ స్టాప్. లాస్ట్ స్టాప్ వచ్చేసరికి అజ్మీర్. అజ్మీర్ వరకు ఖాళీ అయ్యే పరిస్థితే లేదు, ఇంత ఫుల్ అసలు. ఎంపీ మొత్తం తిరిగి వెళ్ళినా గానీ మనకి ఈ ట్రైన్ అనేది ఖాళీ అవ్వదు.
సో మనం మనం కూడా వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే కాచిగూడ నుండి స్టార్ట్ అయిపోయాము. So bye bye Telangana, bye bye Hyderabad.
ये सीरीज में हरा तो ऐसा
Good morning, good night friends. Day two వచ్చేసరికి ఇప్పుడు మధ్యాహ్నం వన్ థర్టీ అయింది. ఇప్పుడు మనం అలంకా జంక్షన్ లో అయితే ఉన్నాము, మహారాష్ట్ర. సో మహారాష్ట్ర ఫేమస్ తెలుసుగా, థాలీ. థాలీ అంటారు కదా, మీల్స్. మనం ఆంధ్రాలో మీల్స్ అంటాము. సో ఇక్కడ వచ్చి థాలీ అంటారు. నేనైతే జొమాటోలో ఆర్డర్ చేశాను. సో ఓపెన్ చేసి చూద్దాం ఏమేమి ఇచ్చాడంటే. సో ఇప్పుడు నేనైతే మా థాలీ అయితే ఓపెన్ చేస్తున్నాను. దీనిలో వచ్చేసరికి రోటీ, రైస్ అండ్ అలాగే ఏదో పెరుగు చట్నీ లాగా ఉంది. వచ్చేసరికి చూద్దాం. వావ్, పర్లేదు బాగానే ఉంది. రోటీ భలే ప్యాక్ చేశాడు. ఏమో ఫ్రెండ్స్, థాలీ అన్నాడు, ఇప్పుడు కొంచెం వెరైటీగా ఉంది. సో ఇదైతే టేస్ట్ చేసేద్దాం ఇవాళకి. Maharashtra food, Maharashtra spicy taste చేయబోతున్నాను నేను ఇప్పుడు. బో మొత్తం అసలు ప్యాకింగ్ గీకింగ్ అంతా బాగుంది. ఎన్ని ఇచ్చాడు రోటీస్? వన్ టూ, అంత సీన్ లేదు, మూడే ఇచ్చాడు. మూడు ఇచ్చాడు. అప్పడాలు అప్పడాలు ఎరక్కొట్టి ఇచ్చాడు. సో ఇప్పుడు మనం ఒకటి టేస్ట్ చేద్దాం. పప్పు ఇది, ఇది వచ్చేసరికి పన్నీర్ అనుకుంటా, పన్నీర్ కర్రీ. బాగానే ఉంది, టేస్టీగా ఉంది. తీయగా ఉందని అయితే చెప్పను నేను. పడుతుంది. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే డే త్రీ జర్నీలో. సో ఇవాళ మధ్యాహ్నం అయితే అజ్మీర్లో దిగిపోతున్నాము. సో ఇప్పుడైతే మనం చిత్తోడ్గఢ్ రైల్వే స్టేషన్ లో ఉన్నాము. ట్రైన్ ఆగింది, మార్నింగ్ టెన్ థర్టీ అవుతుంది. సో బ్రేక్ఫాస్ట్ కావాలి కదా, సో బ్రేక్ఫాస్ట్ తీసుకోవడానికి దిగాను నేను. సో ఇక్కడైతే ఈ రైల్వే స్టేషన్ లో మంచి మంచి పెయింటింగ్ అండ్ ఆర్ట్ అయితే ఉంది. ఇది నేను మీకు పెడతాను, ఇప్పుడు చూపిస్తాను.
సో మీకు ఎవరికైనా ఈ చిత్తోడ్గఢ్ యొక్క స్టోరీ ఏమన్నా తెలుసుంటే మీరు నాకు కామెంట్ చేయండి. సో నాకైతే ఏమీ తెలీదు. ఇప్పుడు ఈ చిత్తోడ్గఢ్లో అయితే చాలా లొకేషన్స్ ఉన్నాయి, మంచి మంచి లొకేషన్స్, మంచి మంచి కోటలు ఉన్నాయంట, రాజు రాజులు కట్టించింది. సో టైం ఉంటే వెళ్దాము, ఎక్స్ప్లోర్ చేస్తా అది కూడా. ఇంకా మంచి మంచి అప్పట్లో హిస్టరీ అనుకుంటా ఇది. పెయింటింగ్ వేసి బాగా డిస్ప్లే పెట్టారు. రైల్వే స్టేషన్ చాలా బాగుంది. పెయింటింగ్ బాగా డిస్ప్లే అయితే చేశారు మనకి. ట్రైన్ ఆగుంది పక్కన. యుద్ధాలు చేస్తున్నట్టు అండ్ అలాగే ఎవరు యుద్ధాలు చేస్తున్నట్టున్నారు. వీళ్ళ యొక్క హిస్టరీని తెలియడే తెలియజేయడానికైతే ఇలా డిస్ప్లే చేశారంట. నాకైతే చాలా బాగా అనిపించింది. డాలీ ఇటు ఇటు చలి అయితే చాలా ఇదిగా విపరీతంగా ఉంది ఇక్కడ, మైనస్ లో ఉంది టెంపరేచర్. సో ఇదైతే బాగా బ్యాగ్ లో కూర్చుని వేడిగా ఉంటుంది, వెచ్చగా ఉంటుంది. చూడండి ఎలా చేస్తుందో. ట్రైన్ ట్రైన్ జర్నీ చేసేస్తుంది మనతో పాటు.
Ajmer वाले ख्वाजा सुन लो मेरा फसाना, सोए हुए मेरे ये भाग तुम जगाना। अजमेर वाले ख्वाजा सुन लो मेरा फसाना, सोए हुए मेरे ये भाग तुम जगाना। अजमेर वाले ख्वाजा सुन लो मेरा फसाना, सोए हुए मेरे ये भाग तुम जगाना। मेला लगा हुआ है ख्वाजा तेरी गली में, मेला लगा हुआ है ख्वाजा तेरी गली में, मेला लगा हुआ है ख्वाजा तेरी गली में। वाले ख्वाजा सुन लो मेरा फसाना, सोए हुए मेरे ये भाग तुम जगाना।
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అజ్మీర్ స్టేషన్లో దిగాము. ఫైనల్ డెస్టినేషన్కి అయితే అరైవ్ అయ్యాము. సో ఇక్కడ నుండి దర్గా ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా, ఎందుకంటే ఇప్పుడే కదా థర్టీ సెవెన్ అవర్స్ అయితే జర్నీ చేసాం కదా. సో ఇప్పుడు నుండి ఇక్కడ హోటల్కి వెళ్ళి అక్కడ మొత్తం ఫ్రెష్ అప్ అయ్యి దర్గాకి అయితే వెళ్దాము. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నా. అండ్ అలాగే మీరు నాకు తప్పకుండా లైక్ చేసి సపోర్ట్.